హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇవాళ అయితే ఇక బాగా చీకటి అయింది. ఎందుకంటే మాకు ఇగో స్వీట్లు తెచ్చిండు. ఆ స్వీట్లు తినుకుంటా కూర్చున్నాం. కొంచెం కాత ముచ్చట్ల మీద పడి ఇక చీకటి చేసినాం. ఇగో పొలం, ఇగో లచ్చన్నోళ్ళ పొలం పెడతాను. ఇగో షిమ్మని చీకటి అయింది. ఇక మైసూర్ పాకులు తీసుకొచ్చిండు ఇవాళ మా స్వీట్. ఇవాళ మైసూర్ పాక్. 5:30 అవుతుంది, ఇంకో అరగంట అవుతుంది కావచ్చు. అగో వెనక మాడు ఉన్నది. ఇవాళ లక్క పొగతోటి మొత్తం పొద్దంతా కనబడతాను లేదు, సిమ్మని చీకటైనట్టే కనబడుతుంది. ఇంకో మడు ఉండంగానే అగో ఇంటికోవడని పొట్టోడు మా టిఫిన్ డబ్బాలు అన్ని పట్టుకొత్తాండు. ఇగో ఆ పొట్టోని పొలం అగో అది. ఆ ఇంకో నోగా మా లక్ష్మీవాదినోళ్ళ పొలం. వాళ్ళు ఇప్పుడు ఏం స్వీట్లు తేలే, వాళ్ళు ఇంకో పొలానికి తెస్తారట. ఇగో లచ్చన్నది ఉన్ను కౌరన్నది రెండు కలిపి ఆ పొలం పెట్టినాం అన్నట్టు 2 ఎకరాలన్నర. అయితే మీరు ఇయ్యాలదేంట్రి, మేము ఇంకో పొలంకు తెస్తామని ఇవాళ వాళ్ళు ఏం తేలేదు. లచ్చన్ననే మైసూర్ పాకులు తీసుకొచ్చిండు.